ఓం శ్రీమాత్రే నమః. శివ పూజలో ప్రధానమైన అంశం అభిషేకం. శివుడు అభిషేక ప్రియుడు. హాలాహలాన్ని కంఠమందు ధరించాడు. ప్రళయాగ్ని సమానమైన మూడవ కన్ను కలవాడు. నిరంతరం అభిషేక జలంతో నేత్రాగ్ని చల్లబడుతుంది. అందుచేతనే గంగను చంద్రవంకను తలపై ధరించాడు శివుడు. అభిషేక ప్రియుడైన శివుణ్ణి ఇలా అభిషేకించి తరిద్దాం. దారాభిషేకం. కంచిలో కల ఏకాంబరేశ్వర శివలింగం పృథ్వీలింగం. ఈ పృథ్వీ రూపధారి అయిన శివునకు దారాభిషేకం ప్రీతి. ఈ అభిషేకంతో సకల పాపాలు నశిస్తాయని శివుని వరం. ఆవృత్తాభిషేకం. జంబుకేశ్వరంలోని జంబుకేశ్వరలింగం జలలింగం. జలరూపధారి అయిన శివునికి ఆవృత్తాభిషేకం ఎంతో ప్రీతి అట. ఆవృత్తాభిషేకం చేస్తే సుఖ సంతోషాలు మానవుల పరం చేస్తాడు భక్తవత్సలుడు. రుద్రాభిషేకం. తిరువన్నామలయలోని అరుణాచలేశ్వరుడు తేజోలింగం. తేజో రూపధారి అయిన శివునకు రుద్రాభిషేకం ఇష్టమట. రుద్రాభిషేకం చేస్తే సర్వ సంపదలు చేకూర్చుతాడు పరమదయాలువు. శతరుద్రాభిషేకం. చిదంబరంలోని చిదంబరేశ్వరుడు ఆకాశలింగం. ఆకాశ రూపధారి అయిన శివునకు శతరుద్రాభిషేకం ప్రీతి అట. శతరుద్రాభిషేకం వల్ల పుత్ర పౌత్రాభివృద్ధిని ఫాలనేత్రుడు అనుగ్రహిస్తాడు. ఏకాదశ రుద్రాభిషేకం. శ్రీకాళహస్తిలోని శ్రీకాళహస్తీశ్వరుడు వాయులింగం. వాయురూపధారి అయిన శివునకు ఏకాదశ రుద్రాభిషేకం ఇష్టమట. ఏకాదశ రుద్రాభిషేకం చేస్తే శివునితో పాటు లక్ష్మీ అమ్మవారి కటాక్షం కూడా దొరుకుతుంది. లఘు రుద్రాభిషేకం. ఒరిస్సాలోని కోనార్క్లోని శివలింగం సూర్యలింగం. సూర్యరూపధారి అయిన శివునకు లఘు రుద్రాభిషేకం ప్రీతి అట. లఘు రుద్రాభిషేకం చేస్తే పునర్జన్మ ఉండదని శాస్త్రవచనం. మహారుద్రాభిషేకం. బటగాంలోని శివలింగం చంద్రనాథలింగం. చంద్రలింగం. చంద్రరూపధారి అయిన శివునకు మహారుద్రాభిషేకం ఇష్టం. మహారుద్రాభిషేకంతో జ్ఞానాభివృద్ధిని అనుగ్రహిస్తాడు. అతి రుద్రాభిషేకం. కాఠ్మండూ వద్ద త్రినాథ క్షేత్రంలోని పశుపతిలింగం యజలింగం. సర్వరూపధారి అయిన శివునకు అతి రుద్రాభిషేకం ప్రీతిని కలిగిస్తుంది. అతి రుద్రాభిషేకం వల్ల అఖండ పుణ్యం ముక్తి చేకూరుతాయి. శివలింగానికి ఆవు పాలతో సంతాన ప్రాప్తి, బిల్వపత్రం ఉంచిన నీటితో ఆయువు, ఆరోగ్య అభివృద్ధి, స్వచ్ఛమైన నీటితో సకాల వర్షాలు, కొబ్బరి నీరు, తేనె, పండ్ల రసం, చెరుకు రసం, నెయ్యి లాంటి వాటితో అభిషేకం చేస్తే సకల పాపాలు నశించి ఆరోగ్యం, ఐశ్వర్యం, వంశాభివృద్ధి జరుగుతుందని భక్తుల నమ్మకం. శివాభిషేకంలో మహన్యాసం, లఘున్యాసం, నమకం చమకం, పురుష సూక్త, స్త్రీ సూక్త, మన్యుసూక్త మంత్రాలు, దశశాంతుల మంత్రాలు, అది ఏకవార అభిషేకం అయినా ఏకాదశ రుద్రాభిషేకమైనా విధిగా చెప్పాలి. శివపూజకు బిల్వపత్రాలు వినియోగించాలి. మారేడు చెట్టునే బిల్వవృక్షమని, శ్రీవృక్షమని అంటారు. కానీ ఎండిపోయిన బిల్వపత్రిని కూడా శివుడు ఆనందంగా స్వీకరిస్తాడు.
ఈ బిల్వపత్రాలతో శివపూజ చేసిన వారికి మరుజన్మ ఉండదు. ఒక్క మారేడు దళం లక్ష బంగారు పువ్వులకు సమానమని శివపురాణం అంటోంది. బిల్వ వృక్షాన్ని పెరట్లో పెంచితే అశ్వమేధ యాగం చేసిన ఫలం చేకూరుతుంది. వెయ్యి మందికి అన్నదాన ఫలితం లభిస్తుంది. నిత్యం బిల్వపత్రితో శివుని పూజిస్తే ఐశ్వర్యవంతులవుతారు. మారేడు చెట్టు కింద కూర్చుని నమఃశివాయ పంచాక్షరీ మంత్రం జపం చేస్తే మంత్రసిద్ధి లభ్యమవుతుంది. శంకరుడు, రుద్రుడు, భవుడు, ఉగ్రుడు, భీముడు, పశుపతి, ఈశానుడు, మహాదేవుడు ఇలా శివునకు ఎన్నెన్నో నామాలున్నాయి. వీటిలో ఏది పిలిచినా శివుడు అభయమిచ్చి తీరుతాడు. అసలు శివ అనే రెండక్షరాలు పలికితే చాలు శివ సాయుధ్యం లభించినట్లే. ఈశ్వరుడు పంచకృత్య పారాయణుడని వాయుపురాణం అంటోంది. సృష్టి, స్థితి, లయ, తిరోధానం, అనుగ్రహం అనేవి ఈ పంచకృత్యాలు. భక్త సులభుడైన శివుడిని అటు మానవులు ఇటు దానవులే కాదు, శ్రీరాముడు అనుక్షణం శివధ్యానం చేస్తుంటాడట. శివలింగం మీద నీళ్లు చిలకరించి కొద్దిగా పత్రి భక్తితో పడవేసిన వారు కల్పవృక్షానికి కామధేనువుకు అధిపతి అవుతారని శివభక్తులంటారు. ప్రదోషకాలంలో శివుని పూజిస్తే ముక్కోటి దేవతలను పూజించినంత ఫలితం లభిస్తుంది. ప్రదోషకాలంలో దేవతలందరూ శివుని సన్నిధిలోనే ఉండి శివతాండవం వీక్షిస్తూ ఉంటారట. ప్రదోషకాలంలో భోజనం, నీరు వంటివి ఏమీ తీసుకోకూడదు. తల దువ్వడం, నిద్రపోవటం, ఏడవడం దోషమని పెద్దలు చెప్తుంటారు.